హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసం మొదటి సోమవారం రోజు ఇంట్లో నేను చేసుకున్నటువంటి పూజ అండ్ అలాగే మేము ఈరోజు ఒక స్పెషల్ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అది మొత్తము కూడా మీతో క్లియర్గా షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది వ్లాగ్ అనేది. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ముందుగా అయితే మొదటి సోమవారం కాబట్టి కార్తీక మాసంలో వచ్చేటటువంటి ప్రతి సోమవారానికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. సో వాటిలో భాగంగానే ఈరోజు అయితే మొదటి సోమవారం అండి. సో అందుకని నేనైతే ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి చక్కగా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని పూజ రూమ్ మొత్తము కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే చక్కగా దేవుడి పటాలకి ఈ విధంగా పువ్వులతో అలంకరించుకుని పూజనైతే చేసుకుంటున్నాను. కార్తీక మాసంలో ఇత్తడి ప్రమిదల్లో కాకుండా, I mean ఇత్తడి వాటిలో కాకుండా ఈ విధంగా మట్టి ప్రమిదలలో పూజని చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేస్తే మంచిది అని అంటారండి. రీజన్ అయితే నాకు కూడా తెలియదు, ఒకవేళ మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో చక్కగా అయితే ఈ విధంగా మట్టి ప్రమిదలు నీట్గా వాష్ చేసుకొచ్చుకున్నాను. తర్వాత అలాగే వాటి కిందకి రాగి ప్లేట్లు కాకుండా ఈ విధంగా ఆకులైతే పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే మట్టి ప్రమిదలు కాబట్టి ఒక్కొక్కసారి ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుందండి. సో అందుకోసమని ఈ విధంగా ఆకులైతే పెడతాను. సో ఎప్పటికప్పుడు చేంజ్ చేసేస్తూ ఉంటాను. అలాగే ఈ కార్తీక మాసం మొత్తము కూడా మనం కడ్డీలతో కానీ అగ్గిపుల్లతో కానీ దీపం అనేది వెలిగించకూడదు అని అంటారు. ఈ విధంగా ఏకవత్తితో మనం చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలండి. దీపం వెలిగించిన తర్వాత అయితే చక్కగా దీపానికి పసుపు కుంకుమతో అండ్ అలాగే పువ్వులతో కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత అయితే చక్కగా కడ్డీలు కూడా వెలిగించేశాను. సో ఇక్కడైతే వెలిగించినటువంటి కడ్డీలను అయితే దేవుళ్ళందరికీ కూడా చక్కగా చూపించుకుంటున్నానండి. ఇక తర్వాత అయితే ఈరోజు కార్తీక మాసం, అందులోనూ సోమవారం కాబట్టి శివుడికి సంబంధించినటువంటి అష్టకాలన్నీ కూడా చదువుకుంటున్నాను. I mean Lingashtakam, Bilvashtakam and Shivashtakam, ఈ మూడింటిని కూడా నేను చక్కగా పఠించుకుంటూ ఉన్నాను.
గంగాధరనాథం విభుం జగన్నాథనాథం సదానంద భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళే రుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం జటాజూటగంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటార్ధో నివాసం మహాట్టాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజ సంగృహీతార్ధ దేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దదానం పదాన్భోజనం రాయ కామం దదానం బలీవర్ధయానాం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరత్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హారం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణేః పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రైः సమారాధ్య మోక్షం ప్రయాతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహాఫణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమితం పుణ్యం యః పఠేత్ శివని సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివాయ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖయచ్చిల్వపత్రైశ్చ అచ్చిత్రైః కోమలైः సుబ్బయः తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయోః యజ్ఞకోటిసహస్రాణాం ఏకబిల్వం శివార్పణం. దంతికోటిసహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రం చ కోటియజ్ఞఫలం లభేత్. మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం గయా ప్రయాగౌ దృష్ట్యా చ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సో చూసారు కదా, ఇక్కడైతే నేను చక్కగా లింగాష్టకం, శివాష్టకం అలాగే బిల్వాష్టకాన్ని అయితే పఠించుకున్నాను. తర్వాత నేను ఇక్కడ పారిజాతం పువ్వులతో అయితే శివనామ స్మరణాన్ని జపిస్తూ అయితే పూజను చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ అనుకుంటూ నా దగ్గర ఉన్నటువంటి పారిజాతం పువ్వులనైతే ఈ విధంగా శివుని పాదాల దగ్గర సమర్పించుకుంటూ పూజనైతే చేసుకున్నానండి. చాలా బాగా అనిపిస్తుంది ఈ విధంగా. అందులోనూ కార్తీక మాసం శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి పారిజాతం పువ్వులతో అయితే ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా హారతి కూడా అయిపోయిన తర్వాత చక్కగా దేవుళ్ళందరికీ కూడా హారతిని అయితే చూపించేస్తూ ఉన్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ హారతిని నేను కూడా తీసుకుని చక్కగా నమస్కారం అయితే చేసుకున్నాను. ఇక్కడ దీపానికి కూడా నమస్కారం చేసుకుంటున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? కార్తీక మాసంలో పెట్టేటటువంటి దీపానికి కూడా చాలా ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట. అది మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఈ దీపానికి చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. సో దీపలక్ష్మిని చాలా పవిత్రంగా భావిస్తారు ఈ కార్తీక మాసంలో. సో ఈ విధంగా అయితే నేను పూజని కంప్లీట్ చేసుకున్నానండి. చూడండి, ఫైనల్గా అయితే నా పూజలోకి ఈ విధంగా ఉందన్నమాట. చూసారు కదా, చాలా కళకళలాడుతూ చాలా బాగా అనిపించింది నాకైతే. సో చూసారు కదా అండి, కార్తీక మాసం మొదటి సోమవారం రోజున నేను ఇంట్లో అయితే ఈ విధంగా పూజని కంప్లీట్ చేసుకున్నాను. అండ్ నేను లాస్ట్లో ధూప్ స్టిక్ కూడా వెలిగించుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. సో చూసారు కదా, చక్కగా అయితే ఈ విధంగా పూజని కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఈరోజు అయితే కార్తీక మాసంలో వచ్చినటువంటి మొదటి సోమవారం కాబట్టి ఏదో ఒక దైవ దర్శనం ఉంటే బాగుంటుంది అని అనిపించింది. ఇంట్లో పూజ చేసుకున్నాము, చాలా మనశ్శాంతిగా అనిపించింది. బట్ ఏదో ఒక టెంపుల్కి వెళ్తే బాగుంటుంది అని అనుకున్నాను. యాక్చువల్గా కార్తీక మాసం అంటేనే అందరూ కూడా శివాలయాన్ని దర్శిస్తూ ఉంటారు కదా. సో ఈ సోమవారం అయితే మనకి స్కంద షష్ఠి అనేది వచ్చిందండి. సో ఇంకా చాలా మంచి రోజు అనే చెప్పుకోవాలి. కార్తీక మాసంలో వచ్చినటువంటి మొదటి సోమవారము ప్లస్ షష్ఠి వచ్చింది. ఆ షష్ఠి కూడా స్కంద షష్ఠి అండి. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ స్కంద షష్ఠి రోజున ఈరోజు నేను నాగదేవత దర్శనం అయితే చేసుకుందాము అని అనుకున్నాను. సో దానికోసం అయితే నేను టెంపుల్కి అయితే బయలుదేరానండి. యాక్చువల్గా నేను అనుకోకుండా అయితే వెళ్ళాను. ముందు రోజు నైట్ నా ఫ్రెండ్కి కాల్ చేసి అడిగాను అనమాట. సో వెళ్దాము అనంది తను కూడా. ఇంకా వెంటనే కావాల్సినవన్నీ కూడా తెచ్చుకుని అయితే టెంపుల్కి అయితే బయలుదేరాము.
ఎలాగూ కార్తీక మాసంలో మనం ఎర్లీ మార్నింగ్ పూజను చేసుకుంటాం కాబట్టి పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. సో అక్కడ మేము వెళ్ళినటువంటి టెంపుల్ కానివ్వండి, లోపల అమ్మవారిని కానివ్వండి, మొత్తము కూడా ఈ వీడియోలో అయితే మీతో కూడా క్లియర్గా షేర్ చేస్తాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను, మనకి ఈ నాగదేవత టెంపుల్ అనేది తిరుమలగిరిలో ఉందండి. చూసారు కదా, మనకి గాలిగోపురం కానివ్వండి, చక్కగా ఎంట్రన్స్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం లోపలికి వెళ్ళేటటువంటి ద్వారం ఏదైతే ఉంటుందో ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే మనకి ఈ టెంపుల్స్లో అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎక్కువగా షష్ఠి రోజున ప్రత్యేకించి పూజలు అయితే చేస్తారు. అందులోనూ ఈ సంవత్సరం నాగుల చవితి తర్వాత రోజు పంచమి అండ్ నెక్స్ట్ డే షష్ఠి వచ్చాయి కాబట్టి త్రీ డేస్ కూడా ఈ టెంపుల్లో స్పెషల్గా పూజలు అనేవి జరిగాయి అన్నమాట. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను, ఇందాక నేను ఎంట్రన్స్ ఏదైతే చూపించానో దానికి ఆపోజిట్లో మనకి ఈ విధంగా జంట నాగేంద్ర స్వామి ప్రతిమలు అయితే చాలా ఉంటాయండి. ఇక్కడైతే మీకు మూడు రావి చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క రావి చెట్టు చుట్టూతా కూడాను మనకి జంట నాగేంద్ర స్వామి ప్రతిమలు అనేవి దర్శనమిస్తాయన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ కొద్ది కొంతమంది లేడీస్ అయితే ఉన్నారు కదా, అది ఒక రావి చెట్టు అన్నమాట. అండ్ సైడ్ నా రైట్ సైడ్ మీకు చూపిస్తున్నాను, మనకి టెంట్ వేసి ఉంది. సో అక్కడ ఒక రావి చెట్టు అండ్ ఇక్కడ నేను మీకు మెయిన్గా చూపిస్తున్నది ఇంకొక రావి చెట్టు. చూసారు కదా, ఇలా రౌండ్గా కూడా కంప్లీట్గా మనకి నాగేంద్ర స్వామి ప్రతిమలు అయితే ఉంటాయి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడే నేనైతే ఈ కార్తీక సోమవారం అండ్ అలాగే స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారికి ఇక్కడ పూజలు అయితే చేసుకున్నాను. సో ఇది మొత్తము కూడా నేను చేసుకున్నటువంటి పూజేనండి, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఎలాగూ కార్తీక మాసం కాబట్టి చక్కగా అందులోనూ సోమవారము షష్ఠి కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నేను సోమవారం రోజునైతే వెలిగించుకుని ఆ డే మొత్తము కూడా కంప్లీట్గా ఫాస్టింగ్ అనేది ఉన్నాను. అక్కడ పూజ చేసుకున్న తరువాత మనం లోపలికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. మనం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్న ఒక స్టాల్ అయితే ఉంటుందండి. ఆ స్టాల్లో మనకి పూజా సామాగ్రి అండ్ అలాగే ప్రసాదాలు కూడా అమ్ముతూ ఉంటారు. ఇక ఇక్కడ మీకు టెంపుల్ని చూపిస్తున్నాను చూడండి. టెంపుల్ లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ స్టాల్ ఉంటుందండి, లెఫ్ట్ సైడ్ అనమాట ఇది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఎన్ని నాగేంద్ర స్వామి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలు ఉన్నాయో ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ ఆలయంలో కొలువై ఉన్నటువంటి అమ్మవారు నాగదేవత అమ్మవారండి. లెఫ్ట్ సైడ్ పల్లకిలో ఉన్నది. అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఈ అమ్మవారిని జయలలిత అమ్మవారిగా అయితే పిలుస్తూ ఉంటారు. సో టెంపుల్ మొత్తము కూడా చక్కగా ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలతో అయితే నిండిపోయి ఉంటుందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. టెంపుల్లో అడుగు పెట్టగానే వచ్చేటటువంటి ఆ ప్రశాంతత కానివ్వండి, పాజిటివ్ వైబ్స్ కానివ్వండి, ఇంకా చెప్పలేము, అది అనుభవిస్తేనే తెలుస్తుంది అన్నట్లుగా ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి ఈ ఆలయంలో అడుగు పెట్టగానే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ముందు రోజు పంచమి అండి. సో పంచమి రోజున ఈ టెంపుల్లో స్పెషల్గా పూజలు అనేవి నిర్వహించారు. అంటే నాగుల చవితి, పంచమి రెండు రోజులు కూడా ప్రత్యేక పూజలు అనేవి నిర్వహించారు. సో దానికోసం అయితే అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి, I mean ఇక్కడ అలంకరించి అయితే పూజల్ని చేయటం అనేది జరిగింది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నదైతే ధ్వజస్తంభం అండి. మనకి త్రీ డేస్ నుంచి పూజలు జరుగుతున్నాయి కాబట్టి అఖండ దీపం కూడా ఇక్కడ వెలిగించారు. అండ్ కార్తీక మాసం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఇక్కడ కూడా వెలిగించుకునే అవకాశం అయితే కల్పించారు. ఇక్కడ మీకు చూపిస్తున్నది ఆలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం అండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక తర్వాత అయితే ఇక్కడ మనకి ఆ అమ్మవారి టెంపుల్లో ఒక సైడ్న కార్నర్లో శివలింగం కూడా ఏర్పాటు చేయబడింది. పైన కూడా చక్కగా శివలింగం పైన వాటర్ పడేటట్లుగా ఏర్పాటు అయితే చేశారండి. చూసారు కదా, చక్కగా ఇక్కడ శివలింగానికి మనమే మన స్వహస్తాలతో వాటర్ని వేసుకుని చక్కగా పూజనైతే చేసుకోవచ్చండి. అండ్ అలాగే అక్కడ వినాయకుడు, శివుడు అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ముగ్గురు దేవుళ్లతో అయితే చక్కగా చాలా బాగా కళకళలాడుతూ ఉంటుంది. కార్తీక సోమవారం కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా దీపాలనైతే వెలిగించుకుని పూజనైతే చేసుకుంటున్నారు. మేము కూడా ఇక్కడ దర్శనం చేసుకుని నెక్స్ట్ నాగదేవత అమ్మవారిని దర్శించుకోవటానికైతే వెళ్తూ ఉన్నాము. మోస్ట్ పవర్ఫుల్ గాడ్ అని చెప్పుకోవచ్చండి ఈ అమ్మవారైతే. ఈ అమ్మవారి దర్శనం అయితే మీకు ఈరోజు నేను చూపిస్తాను చూడండి. మనకి అమ్మవారు అయితే చక్కగా ఈ విధంగా దర్శనం ఇవ్వటం అయితే జరుగుతుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంటారు అమ్మవారు. చూడండి ఎంత కళకళలాడుతూ ఉన్నారో. నాకు అమ్మవారిని చూసేటప్పుడు చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మనలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటూ ఉంటే మనలో మనకే తెలియకుండా ఏదో పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. చూడండి, యాక్చువల్గా పంతులు గారు ఫొటోస్ వీడియోస్ తీయొద్దు అని అన్నారు. కాకపోతే స్కంద షష్ఠి ఈ స్పెషల్ డే రోజున మీరు కూడా దర్శనం చేసుకుంటారు అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో క్లిప్ అనేది మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా తప్పకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. చూడండి, మనకి మధ్యలో అయితే నాగదేవత అమ్మవారు అయితే ఉంటారు. తరువాత రెండు వైపులా కూడా మనకి ఈ ఆలయాన్ని నిర్మించడానికి కృషి చేసినటువంటి జయలలిత అమ్మవారు అని చెప్పి నేను ఇందాక చెప్పాను కదా. సో నాగదేవత అమ్మవారికి రైట్ సైడ్లో ఉన్నది జయలలిత అమ్మవారండి. సో ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది ఆ అమ్మ యొక్క కుమారుడు నారాయణ స్వామి. అయితే ఈ టెంపుల్కి ఒక ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ జయలలిత అమ్మవారు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఆలయ నిర్మాణానికి ఎంతో కృషి చేశారనమాట. ఈ ఆలయ నిర్మాణానికి వచ్చినటువంటి ఎన్నో రకాల ఇబ్బందులనైతే ఎదుర్కొని ఈ నాగదేవత అమ్మవారి ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. అయితే ఈ టెంపుల్కి ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే ఈ ఆలయంలో ఈ జయలలిత అనే అమ్మవారు మనకి జీవ సమాధి అవ్వటం అనేది జరిగిందనమాట. సో ఆ జీవ సమాధి అయినటువంటి ప్రదేశం కూడా మనకి ఇప్పటికీ కూడా చక్కగా అమ్మవారి స్టాచ్యూ లాగా పెట్టి మనకి ఒక రూమ్లో అయితే దర్శనమిస్తూ ఉంటారు. అదే ఈ గుడి యొక్క ప్రాముఖ్యతనే చెప్పుకోవాలండి. సో అమ్మవారు జీవ సమాధి అయినటువంటి ఈ ఆలయంలో ఎన్నో విధాలైనటువంటి పూజలు అనేవి ప్రతి పౌర్ణమికి నిర్వహిస్తూ ఉంటారు. సో ఎక్కడా లేని విధంగా అయితే ఆ దైవ స్వరూపం పక్కన ఈ విధంగా ఒక భక్తురాలికి కూడా ప్రవేశం కల్పించినటువంటి ఆలయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చూడండి, నాగదేవత అంటే సర్వలోకాలకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఏ విధంగా పూజించుకుంటామో అలాంటి నాగమ్మ తల్లి పక్కన ఈ జయలలిత అమ్మవారు నారాయణ స్వామి విగ్రహాలు ఉండటం అనేది చాలా అరుదనమాట. అదే ఈ గుడికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అనే చెప్పుకోవాలి. సో ఈ విధంగా అయితే మా దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో చూసారు కదా అండి, కార్తీక మాసం మొదటి సోమవారము అండ్ అందులోనూ స్కంద షష్ఠి రోజున మేము ఏ విధంగా ఇంట్లో పూజను చేసుకుని దైవ దర్శనానికి వెళ్ళాము అని. అండ్ అలాగే ఈరోజు అయితే నేను ఆ నాగదేవత అమ్మవారి ఆలయాన్ని కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమందికి తెలియకపోవచ్చు, మ్యాక్సిమం తెలియకపోవచ్చు అండి ఈ టెంపుల్ గురించి. సో ఒకవేళ మీరు కూడా దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకే తెలుస్తుంది అన్నమాట ఆ రిజల్ట్ అనేది కూడా. తప్పకుండా విజిట్ చేయండి, ఆ అమ్మవారి అనుగ్రహం మీరు కూడా పొందండి. సో ఇదేనండి ఈరోజు అయితే నా వ్లాగ్ అన్నమాట. చూసారు కదా కార్తీక సోమవారం రోజున నేను ఏ విధంగా పూజన చేసుకున్నాను అని. ఈ వ్లాగ్ అనేది మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.